కుటుంబ సభ్యులకు మీ మీద గౌరవం పెరుగుతుంది. విద్యార్థులు ఈరోజు శుభవార్తలు వింటారు. ఈరోజు మీ జీవిత భాగస్వామితో మంచి సమయం గడుపుతారు. మీ ఆహారపు అలవాట్లపై శ్రద్ధ వహించాలి. ఈరోజు మీరు మీ వ్యాపారానికి సంబంధించి దూర ప్రయాణానికి వెళ్లాల్సి రావచ్చు. మీ దారిలో వచ్చే చిన్న చిన్న అడ్డంకులను పట్టించుకోకుండా ముందుకు సాగండి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఈరోజు ఉద్యోగులకు మంచి ఫలితాలను ఉండబోతున్నాయి. ఆదాయపరంగా చాలా లాభదాయకంగా ఉంటుంది. ఈరోజు సాయంత్రం మీ స్నేహితులతో కలిసి బయటికి వెళ్తారు. ఈరోజు ఎవ్వరికీ అప్పు ఇవ్వొద్దు. ఒకవేళ ఇస్తే మాత్రం మీరు సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. కొన్ని విభేదాల కారణంగా మీ కుటుంబంలో అశాంతి నెలకొంటుంది. ఉద్యోగంలో మీ తోటివారి సహకారం లభిస్తుంది. మీరు ఎప్పటి నుండో ఎదురుచూస్తున్న మీ పూర్వీకులకు సంబంధించిన ఆస్తులు మీకు లభిస్తాయి. ఆర్థిక పరమైన నిర్ణయాల్లో మీ భాగస్వామి మాట వినండి. ఈరోజు మీ పిల్లల భవిష్యత్తుకు సంబంధించి నిర్ణయం తీసుకుంటారు. ఈ సాయంత్రం మీరు ఏదైనా గుడికి వెళ్లి ప్రశాంతంగా గడుపుతారు. ఉద్యోగంలో మీపై అధికారులతో కొన్ని గొడవలు అవుతాయి. మీ ఇష్ట దైవాన్ని మనసులో తలుచుకుంటూ ఉండండి. ఈరోజు కుటుంబ సభ్యులతో కలిసి ఒక శుభకార్యానికి అటెండ్ అవుతారు. ఆఫీసులో ఈరోజు పనులతో బిజీగా ఉంటారు. మీ జీవిత భాగస్వామి మీకోసం మీరు ఊహించని బహుమతి ఇస్తారు. వ్యాపారాన్ని విస్తరించడానికి మీరు చేస్తున్న ప్రయత్నాలు విజయవంతమవుతాయి. మీరు బాగా నమ్మిన వాళ్లు మిమ్మల్ని మోసం చేస్తారు. సమాజంలో గొప్ప వారితో పరిచయాలు ఏర్పడతాయి. ఈరోజు అన్ని రంగాల్లో బాగా కలిసి వస్తుంది. మీరు ఎన్నాళ్ల నుండో వాయిదా వేస్తూ వస్తున్న పనులను ఇవాళ పూర్తి చేస్తారు. ముఖ్యంగా వైద్య వృత్తిలో ఉన్నవారు, ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నవారు మంచి ప్రయోజనాలను పొందుతారు. వ్యాపారంలో మంచి లాభాలు అందుతాయి. మీ పిల్లలతో సంతోషంగా గడుపుతారు. ఉద్యోగంలో నీతిగా, నిజాయితీగా పనిచేస్తారు. వాహనం కొనాలి అనుకున్న మీ ప్రయత్నాలు అన్నీ విజయవంతం అవుతాయి. మీరు చేసిన పెట్టుబడుల నుండి మంచి లాభాలు పొందుతారు. వ్యాపారపరమైన నిర్ణయాలు ఆలోచించి తీసుకోండి. సమాజంలో మీ మాటకు గౌరవం పెరుగుతుంది. మీ కోపాన్ని, మాటలను అదుపులో ఉంచుకోవాలి. ఆరోగ్య సంబంధమైన సమస్యలు ఏర్పడవచ్చు. ప్రేయసి దగ్గర అహంకారం, గర్వం విడిచిపెట్టాలి. మీ బంధువులతో కొన్ని గొడవలు రావచ్చు. యోగా, ధ్యానం వంటివి చేయడం ఉత్తమం. ప్రాపర్టీ విషయాలకు కొన్ని రోజులు దూరంగా ఉంటే మంచిది. ఈరోజు మీకు కొన్ని ప్రతికూల ఫలితాలు రావచ్చు. వ్యాపార అభివృద్ధి కోసం కొన్ని కొత్త పనులు ప్రారంభిస్తారు. ఉద్యోగంలో మీ పనితనంతో అధికారుల ప్రశంసలు అందుకుంటారు. మీ ప్రేమ జీవితంలో అపార్థాలు ఏర్పడవచ్చు. ఆర్థిక సంబంధమైన వ్యవహారాల్లో జాగ్రత్త వహించండి. ఆరోగ్యం పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులకు ఫలితాలు నిరాశపరుస్తాయి. అనవసరమైన విషయాలకు దూరంగా ఉండండి. వాహనం నడిపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి.
ఆర్థిక వ్యవహారాలు చాలా వరకు అనుకూలంగా సాగిపోతాయి. కానీ ఖర్చులు తగ్గించుకోవడం, పొదుపు చేయడం చాలా అవసరం. ఉద్యోగం శ్రమ, ఒత్తిడి కొంచెం ఎక్కువ ఉండే అవకాశం ఉంది. ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. మీ కుటుంబ సభ్యులతో కలిసి దైవ కార్యాల్లో పాల్గొంటారు. ప్రయాణాల్లో జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. నిరుద్యోగుల ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబపరంగా బాగా ఒత్తిడి ఉంటుంది. అనారోగ్యం కారణంగా కొంత ఇబ్బంది పడతారు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకపోవడం మంచిది. ధనస్సు పెట్టుబడులకు ఈ సమయం బాగా అనుకూలంగా ఉంది. మీ శ్రమ, పట్టుదల చూసి ఉద్యోగంలో మీకు ప్రాధాన్యత బాగా పెరుగుతుంది. ఆకస్మిక ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. కుటుంబంలో ఒకటి రెండు చిన్న చిన్న సమస్యలు రావచ్చు. ఇంట్లో ఒక శుభకార్యం జరిగే అవకాశం ఉంది. మీ మిత్రుల నుండి సహాయ సహకారాలు అందుతాయి. ఎటువంటి నిర్ణయం తీసుకున్నా ఆత్మవిశ్వాసంతో తీసుకోండి. మీ ఇష్ట దైవాన్ని మనసులో తలుచుకుంటూ ఉండండి. ఈరోజు మీకు అనేక మార్గాల నుండి ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది. కానీ డబ్బు దుబారాగా ఖర్చు చేయకుండా మంచి పెట్టుబడులు పెట్టాలి. కొన్ని ముఖ్యమైన వ్యవహారాలతో కుటుంబ సభ్యుల సలహాలు, సూచనలు తీసుకోవడం ఉత్తమం. కొత్త ఉద్యోగం కోసం మీరు చేసే ప్రయత్నాలు సఫలం అవుతాయి. గృహ, వాహనాల కొనుగోలు చేయాలనుకునే మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇతరుల వ్యవహారాల్లో తలదూర్చకపోవడం మంచిది. ముఖ్యమైన ప్రయాణాలు వాయిదా పడతాయి. కుటుంబ సభ్యుల నుంచి సహకారం లభిస్తుంది. మీకు ఈరోజంతా చాలా వరకు అనుకూలంగా గడిచిపోతుంది. ఉద్యోగంలో మాత్రం కొద్దిగా ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. మీపై అధికారుల నుంచి ఒత్తిడి పెరుగుతుంది. మీ స్నేహితుల వల్ల వ్యాపారంలో కొన్ని నష్టాలు వచ్చే అవకాశం ఉంది. అనుకున్న పనుల్ని అనుకున్నట్టు పూర్తి చేస్తారు. సమాజంలో కొందరు ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకోవాలి. విద్యార్థులు మంచి గైడెన్స్ ద్వారా మంచి ఫలితాలు పొందుతారు. కుటుంబ పెద్దల జోక్యంతో ఆస్తి వివాదం పరిష్కారం అవుతుంది. మీ స్నేహితులకు ధన సహాయం చేస్తారు. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగంలో మీ సలహాలకు, మీ నిర్ణయాలకు ప్రాధాన్యం పెరుగుతుంది. వ్యాపారానికి సంబంధించిన ముఖ్యమైన వ్యవహారాలన్నీ విజయవంతంగా పూర్తవుతాయి. ఇంట్లోని పెద్దవాళ్లకి ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ట్రాఫిక్లో డ్రైవ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి.